అయినా ఏం చెప్పాలా? ఇందాక సోదరులు అడిగారు కొందరు ప్రెస్ మిత్రులు, మీరు ఎందుకు రాజీనామా చేశారు, కారణాలు ఏంటి అని అడగడం జరిగింది. నేను సరే చంద్రబాబు గారి దగ్గర ముఖ్య భద్రతాధికారిగా సిఎస్ఓగా పనిచేయడం 95 2000 మధ్య జరిగింది. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారితో నాకు పరిచయం ఉండింది, జగన్మోహన్ రెడ్డి గారితో నాకు అంతకుముందు పరిచయం లేదు. డిఎస్పి జమ్మలమడుగు కడప పోలీస్ అధికారిగా నేను పనిచేయడం, రాజశేఖర రెడ్డి గారితో నాకు అవినాభావ సంబంధం ఉండడం, చంద్రబాబు గారి కంటే ముందు వారు తెలియడం. సరే 19లో నేను రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి, తర్వాత ప్రజల్లో అప్పుడు ఆ రోజు కొంచెం వైఎస్ఆర్సీపీ పట్ల ఉన్న గాలి, ఇవన్నీ కారణాలు నేను అది చేరడం. చేరిన తర్వాత వారు కూడా నన్ను ఎక్కడన్నా కంటెస్ట్ చేయండి నంద్యాల లాంటి ప్రదేశాలను కూడా చెప్పడం జరిగింది. నేను అన్నా నా దగ్గర డబ్బు లేదు, నేను చేయలేనంటే సర్లేండి అని మీకోసం పనిచేస్తాను, వీలైతే ఎమ్మెల్సీ ఇవ్వండి అని కూడా అడగడం జరిగింది. వీలైతే ఎటువంటి షరతులు లేకుండా నేను చేరాను. సో ఏదో ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనే ఉత్సాహం, కుతూహలం నాకు అప్పుడు ఎప్పుడూ లేవు. ఒకటి ఆయన కోసం ప్రచారం చేసి నేను కూడా అప్పుడు చేశాం, అయిపోయింది. తర్వాత నైట్ అదే వాచ్మెన్ బ్యాట్స్మెన్ లాగా గనీ గారు శ్రీకాకుళం నుంచి హిందూపూర్ వరకు తిరిగాను నేను. గనీ గారు అని అబ్దుల్ గనీ గారు హిందూపూర్ క్యాండిడేట్గా ఉండి ఆఖరి నిమిషంలో ఆయన చేతులు ఎత్తేస్తే నన్ను ఒక 23-24 రోజులు ఉండగా నన్ను పంపారు. సరే అక్కడ లోకల్ విభేదాల వల్ల, కారణాల వల్ల నేను ఓడిపోవడం జరిగింది. కానీ నేను ఇన్ఛార్జిగా ఉన్న నన్ను పెట్టమని హిందూపురానికి అసెంబ్లీ ఇన్ఛార్జిగా కూడా నేను అడగలేదు. మీరే ఇన్ఛార్జిగా ఉండండి, క్యాండిడేట్గా కూడా మీరే ఉంటారు అంటే సరే, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా అది తర్వాత కథ. కానీ పార్టీ ఆదేశించింది కాబట్టి తర్వాత అన్ని ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలన్నీ గెలిచాం. గెలిచిన తర్వాత ఏ పార్టీకి కూడా అధికారం ఉంది, క్యాండిడేట్ మార్చవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. కానీ మార్చే విధానం ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి అమర్యాదకరంగా ఇంకా మీరు లేరు ముందు చెప్పి, అయ్యా నువ్వు ఈ పార్టీ వర్క్ ఫలానా వచ్చి ఇక్కడ హెడ్ ఆఫీస్లో చూసుకో, ఈ లేడీని పంపిస్తామని నాకు ముందు ఒక ఇన్ఫర్మేషన్ అన్నా ఇచ్చి చేస్తుంటే బాగుండేది. సరే ఒక అమర్యాదకరంగా వాళ్ళు ప్రవర్తించడం వల్ల నాకు అప్పుడే పోయిన సంవత్సరం జూలైలోనే రాజీనామా చేద్దాం అనుకున్నాం. కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళు హిందూపురం నియోజకవర్గం చాలామంది ఇప్పటికీ ఉన్నారు. మా రాయలసీమ ప్రజలే కాకుండా నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే వాళ్ళు కొంచెం కంటతడి పెట్టుకోవడం, బాధపడడం, కొన్ని రోజులు వేచి చూసాం.
తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాను నేను. ఒక బాధతోనే నిర్ణయం తీసుకున్నాం. రెండవది, సోదరులు ఇందాక అడిగారు, ఏ విధంగా మీరు అంటే ఈ పొత్తుల గురించి దాని గురించి. అప్పుడు మేము కూడా అనుకున్నాం, అరే జగన్మోహన్ రెడ్డి గారు, కానీ ఇప్పుడు చూస్తే ఒక పరదా వెనకన్నా పరదా ముందే ముస్లింలు కూడా ఎవరు ముస్లింలు కాదు, ఎవరు నా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అనుబంధం లేదు అని ఎవరు ఆ నమ్మకం ఎవరికి లేదు, అనుబంధం ఉందే అని అనుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సరే నాకు ఉన్న సమాచారం ప్రకారం సరే వద్దులేండి మాకు పొత్తులు లేకుండా పోదాం అనుకున్నాం. తర్వాత ఏ విధంగా ఆయన కొన్ని ఇబ్బందులకు గురి కావడం, తర్వాత రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎట్లాగో ఒక అన్ని అంచనాలు ఒక పార్టీ వైపు పోతున్నాయి, మనం ఒక పార్టీతో పొత్తుంటే బాగుంటుందని ఆయన పోవడం జరిగింది అని ఆయన పదే పదే చెప్తూ వచ్చారు. పదే పదే నేను ముస్లిం ప్రయోజనాలు కాపాడుతామని ఆయన చెప్పడం, ఆయన హయాంలోనే నేను మైనారిటీ కమిషనర్గా, మైనారిటీ సెక్రటరీగా, వక్ఫ్ స్పెషల్ ఆఫీసర్గా, దుల్హన్ అనే స్కీము మేమే ఆ పేరు కూడా పెట్టింది నేనే. ఓవర్సీస్ ఎడ్యుకేషన్ స్కీమ్ లో మనం చూసాము. నేను ఆశించాను ఈ ప్రభుత్వంలో నన్ను పిలిచి, అరే మీరు ఇన్ని రోజులు పనిచేశారు కదా, ఏం చేయగలం. నేను చాలాసార్లు అసెంబ్లీలో కూడా అన్నగారు కూడా ఉన్నారు, తెలంగాణ తరహా మనం రెసిడెన్షియల్ స్కూల్ పెడదాం. నా హయాంలో MSDP multi sectoral development projects fund అని మేము ఢిల్లీ నుంచి ఒకసారి 120, 190 ఇప్పటికీ ఆ బిల్డింగ్లు లేపి అవి పాడుపడే అవసాన దశలో ఉన్నాయి బిల్డింగ్లు. ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లింల హక్కుల పరిరక్షణ, వాళ్లకు వాళ్ళ సేఫ్టీ, వాళ్ళు ఏ విధంగా సురక్షితంగా ఉండాలి, వాళ్ళ ప్రయోజనాలు ఏ విధంగా కాపాడాలి, వాళ్ళ వెల్ఫేర్ ఏ విధంగా చూడాలి అన్నది ఖచ్చితంగా ఆయనకు ఒక అవగాహన ఉంది. మేము కూడా, నేను ప్రత్యక్ష రాజకీయాల్లో నాకు పెద్దగా నేను కంటెస్ట్ చేసే అవకాశం నేను చేయదలుచుకోలేదు. నేను కేవలం మా ప్రాంత ప్రయోజనాలు, నేను ఐజీగా ఎన్నో స్కూళ్ళు ఇప్పుడు నాడు నేడు అని చేస్తున్నారు. నాడు నేడులో ఏముంది, సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ స్కీమ్ అని అక్కడి నుంచి ప్రొక్యూర్ చేస్తారు. ఇప్పుడు ఈ బల్ల సరే మంచిదే ఇస్తున్నారు, అది 4,000 అయితే 12,000 వేసేస్తున్నారు. ఒక వాటర్ ఫిల్టర్, అది ఫిల్టర్ సిస్టమ్ను ఒకటి ఏర్పాటు చేసి 30-40 వేలది కొన్ని లక్షలు వేసేస్తున్నారు వాళ్ళు. ఈ సారా ఇదైతే మీకు తెలిసే తెలుసు, అది ఒక పెద్ద విచిత్రమైన బిల్లులు లేకుండా అది అసలు ఈ కేజ్రీవాల్ కేసు కంటే ఇది మహా స్కామ్ ఉన్న కేసు అది. అందులో ఏదో సిస్టమ్ ఆపరేటర్స్ వాళ్ళు ఉండడం, వేల లక్షల కోట్లు అన్అకౌంటెడ్గా ఉండడం అనేది మనం చూసాం. ఎక్కడ కూడా డిపోలు, గవర్నమెంట్ డిపోస్ నుంచి ప్రైవేట్ వాళ్ళు డబ్బు తీసుకోవడం, నగదు రూపేణా అసలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉండడం అనేది ఈ కేంద్ర ప్రభుత్వం చెప్తానే ఉంది, నాయన డిజిటల్గా ఉండాలి అని. 20 రూపాయలు 220కి అమ్మడం, అది ఎవరో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ ఇదికే ఉండడం అనేది మనం చూస్తున్నాం. అదే నేను హిందూపురంలో చేశాను. హిందూపురం వాళ్ళు కర్ణాటకకి వెళ్ళి లిక్కర్ కొనుక్కొని తెచ్చుకుంటారు గౌరీబిదనూరు ఆ ప్రాంతం నుంచి. సో ఈ విధంగా పేరుకు ఇప్పుడు ఓవర్సీస్ స్కీమ్ మేము ఉన్నప్పుడు తయారు చేసాం ఎడ్యుకేషన్. అప్పుడు నేను మైనార్టీ కమిషనర్గా ఉన్నప్పుడు వెళ్ళిన వాళ్ళు డబ్బులు లేక అప్పులు చేసి, ఇప్పుడు మీరు నాడు నేడు పనుల్లో సెంట్రల్ ప్రొక్యూర్మెంట్లో ఇంత ఈ డబ్బులు ట్యాబ్లో బైజూస్ కంపెనీ చచ్చిపోయిందని మీరు బతికిచ్చి, అందులో దానికంటే ముందు ఉన్నవాళ్ళు ఎడ్యుకేషన్, ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పోయిన వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి, దాని గురించి. అసలు పాస్ అయినప్పుడు వీళ్ళు 2019లో ఉన్నది వీళ్ళు సపోర్ట్ చేసింది, వీళ్ళు సపోర్టింగ్గా మాట్లాడింది కూడా వైఎస్ఆర్సీపీ. సో నేను అన్నలాంటి వాళ్ళు, అన్నకు ఎంతో అనుభవం ఉంది, అన్నగారు డిప్యూటీ సీఎం కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. సో నేనేమంటానంటే మేమందరం మైనారిటీ హక్కులు ఏ విధంగా పరిరక్షించుకోవాలి, వాళ్ళ వెల్ఫేర్ చదువు పరంగా కానీ, ఈ సచార్ కమిటీ మనం మీరు చూశారు, మేము ఎప్పుడు కూడా కౌన్సిల్లో ప్రస్తావించాం, సచార్ కమిటీలో ఎడ్యుకేషన్లో వెనుకబడి ఉన్నారు. మేము చెప్పాము, అయ్యా మైనారిటీ విద్యార్థుల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టండి, రెసిడెన్షియల్ ఇది పెట్టండి, స్కూల్సే కాకుండా కోచింగ్ ఫర్ సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మా పిల్లలు ఎదగాలి. 4% ఎస్. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి గురించి, తర్వాత కంటిన్యూ చేసింది చంద్రబాబు గారి గురించి. ఆ కేసు సుప్రీంకోర్టులో వస్తే మైనారిటీ కమిషనర్గా, సెక్రటరీగా నేను వెళ్ళాను, ఢిల్లీలో వెళ్ళి కూర్చొని ఆ కేసును ఫైట్ చేశాను. కాబట్టి మాకు ఒక పర్ఫెక్ట్ అవగాహన ఉంది ఆ కేసు గురించి. ఆ పిల్లలకు జాబ్ కోసము ఇది మేము ఉన్నాం. సో ఈరోజు మైనారిటీలో కొన్ని అపోహలు ఉన్నాయి, అక్కడ కేంద్రంలో ఏదైనా వస్తే మాకేమైనా అవుతుంది, అటువంటివి మేము సరే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా మొన్న నేను కూడా చూశాం, మైనారిటీ హక్కుల పరిరక్షణకు వాళ్ళ సంరక్షణకు మేము కట్టుబడి ఉన్నామని. కాబట్టి నేను ఈ పార్టీలకు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మేము చెప్పగలిగే స్థితిలో కూడా ఉంటాం, అయ్యా మీరు ఇది చేయండి, మైనారిటీలకు ఇది చేస్తే బాగుంటుంది విద్య కోసం కానీ, ఇదిగో ఈ పరిరక్షణ ఇది కానీ, ఇదిగో ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఇప్పుడు వాళ్ళ తాతగారి ఊరు అడుగుతారేమో అని ఒక భయం. సో ఇవన్నీ మేము అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు తీసుకెళ్ళి అయ్యా ఇది చెప్పగలిగే స్థితిలో ఉంటాం. అనుభవకులైన అన్నగారు లాంటి వాళ్ళు, ఇదో మేము కూడా డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తుల్లాగా మేము ఉండి ఖచ్చితంగా మైనారిటీల పరిరక్షణకు, వాళ్ళ హక్కుల పరిరక్షణకు, వాళ్ళ వెల్ఫేర్ కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మేము కట్టుబడి ఉంటాం. ఇందులో రాజీ లేదు. నేను ఐపీఎస్ ఆఫీసర్గా మీరు చూశారు ఉద్యోగంలో రాజీనామాలు చేయడం. సరే, కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు ఉండి లేదు ఇక్బాల్ ఉండాల్సిందే అంటే, సో వీరు చంద్రబాబు గారు, నేను వక్ఫ్లో ఉన్నప్పుడు నాకు బాగా గుర్తుంది, ఒకసారి నెల్లూరులో ఒక దర్గా విషయంలో వాళ్ళందరూ లేదు ఇది కావాలంటే లేదు, సతీష్ చంద్ర గారు పిలిచి ఇక్బాల్ గారు చెప్పింది న్యాయం, ఈ వక్ఫ్లో ఈ హక్కు ఇది చెందాలి, అంతవరకు ఆయన నాకు ప్రొటెక్షన్ ఇవ్వడం, నాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం, ఏ విధంగా దుల్హన్ అనే పేరు కూడా నేనే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు మా ముస్లిం మైనారిటీ వర్గాలు, పెళ్ళిళ్ళ విషయంలో ఇబ్బంది పడుతున్నారు. విదేశీ విద్యలో 5 ఏళ్ళని చదువుకున్న వాళ్ళు ఇప్పటికీ ఫండ్స్ రాక, ఇప్పుడు ఏదో మళ్ళీ కోడ్ ఏదో మొన్న రిలీజ్ చేసామన్నారు ఫండ్, మళ్ళీ కోడ్ అనేది అన్నారు. 5 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నారు చదువు కంప్లీట్ చేసి. ఇది చాలా, ఇవన్నీ లేకుండా ఒక సిస్టమేటిక్గా minority department, minority finance corporation అది dead, Waqf department dead, Urdu academy dead, కొన్ని వింగ్స్ ఉన్నాయి minority department, Christian development corporation dead. ఏం లేకుండా ఇదిగో దాంట్లో అదే సప్లాను మీకు దాంట్లో అమ్మ ఒడిలో దాంట్లో కూడా ముస్లిమ్స్ కవర్ అయ్యారు, క్రిస్టియన్స్ కవర్ అయ్యారు, బీసీస్ కవర్ అయ్యారు, అందరు కవర్ అయ్యారు. ఇది మళ్ళీ సరే మీరు ఎస్సీ సప్లాన్ అవన్నీ ఇచ్చారు, మైనార్టీకి కూడా సప్లాన్ అన్నారు. దానికి ఒక డిపార్ట్మెంటు, ఒక ఫండు, ఒక ఇటువంటి క్రమ పద్ధతిలో ఏ విధంగా వాళ్ళ సంక్షేమం చూడాలి అనేది ఒక ప్రయారిటైజేషన్ వాళ్ళకి లేదు, ఒక ప్రాధాన్యత క్రమం లేదు వాళ్ళకి. ఇది మేము ఖచ్చితంగా మా వంతు ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తిగా అదొకటి. తర్వాత మైనారిటీలే కాకుండా నేను ఒక పోలీస్ వాడిగా కూడా రిటైర్ అయ్యాను. సో పోలీసు వాళ్ళ కోసం నేను కొన్ని వాళ్ళ ఏ విధంగా మనం పోలీసు రంగంలో మనం మంచి చేయవచ్చు. ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా చాలా వాళ్ళు నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన ఎన్నో విషయాలు లో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పోలీసు వాళ్లకు బాగుంటే కదా. మీరు ఈ విద్యా వ్యవస్థలో సెంట్రల్ స్కీమ్, పూలింగ్ స్కీమ్ అని చెప్పి అక్కడ నుంచి డబ్బులు పంప్ చేసి రూపాయి వస్తే 5 రూపాయలు 6 రూపాయలు కొని ఇక్కడ పంపే కంటే, ఇందాకే చెప్పాను నేను, ఒక బోర్డు అయితే బల్ల బాగానే ఉంది, మనం బయట చేయిస్తే 4,000 అవుద్ది, వాళ్ళు అక్కడ పంపితే 10-12 వేలకు కొంటున్నారు. ఒక వాటర్ ఫిల్టర్ సిస్టమ్ మళ్ళీ చెప్తున్నా 30-40 వేలది కొన్ని లక్షలు కాస్ట్ చేస్తారు. ఇలాంటి సరే స్కామా లేకపోతే అది అనవసరం ఖర్చా, బైజూస్ ట్యాబ్లో దానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి తర్వాత ఎవరికైనా ఇచ్చి లేకపోతే ఒక టీచర్ ఆధ్వర్యంలో పెడితే బాగుండేది. చాలామంది పిల్లలు దాంట్లో మా వాళ్ళే ఎంతోమంది తల్లిదండ్రులు చెప్తున్నారు, యూట్యూబ్లు చూసుకుంటున్నారు సార్ పిల్లలు, ఎడ్యుకేషన్ ఎవరు చూడడం లేదు. ఒకటి బైజూస్ అనేది దాంట్లోనే పెద్ద స్కామ్ ఉంది. అది కొన్నది ట్యాబ్ ఇంత వాల్యూ ఉంటే దానికి ఎన్నో కొన్ని వేల కోట్లైనా నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం మనం చూసాం. కాబట్టి ఈ అనవసరమైన దుబారా తర్వాత స్వాహా మనం కట్ చేసి ఉంటే ఒక సిస్టమ్స్ వ్యవస్థాపరంగా డిపార్ట్మెంట్స్ బతికి ఉండేవి. టీచర్లు ఇప్పుడు నేను కూడా టీచర్లతో మాట్లాడడం జరిగింది. టీచర్లు ఏమంటున్నారు, అయ్యా మాకు డైలీ ఇదిగో సెంట్రలైజ్డ్ ఇదిగో ఇసుక ఇచ్చాం, సిమెంట్ ఇచ్చాం, ఈ గౌండాకు 700 రూపాయలు ఏదో ఇవ్వాలి, 300 400 ఇచ్చేసి పని ముగించామంటే వాడు గౌండా రాడు. ఇసుక ఇప్పుడు సిమెంట్ ఇచ్చాం పని చేయొచ్చు, ఈ 3 రోజుల్లో నువ్వు ఇది పెట్టు అంటే ఇక చదువు అది వదిలేసి ప్రతిదీ యాప్ పెట్టేశారు. యాప్కు గంట 2 గంటలు ఇదే పని. మౌలిక సదుపాయాలు కానీ ఒక వ్యవస్థాపరంగా ఒక ఇదిగో ఇది నొక్కేస్తున్నాం, ఏదో కొన్ని పడుతున్నాయి, దీంతో అయిపోయింది, ఈ నొక్కడంలోనే వేరే నొక్కుడు కూడా ఉంది అనేది నా ఆరోపణ. వ్యవస్థలను ఇంప్రూవ్ చేయాలి, పరిపాలనలో వ్యవస్థలు బాగుపడాలి. వ్యవస్థ బాగుంటేనే, ఇప్పుడు మీకు 10 రూపాయలు ఇచ్చామా అని కాదు, దాని క్రమబద్ధీకరణ, వ్యవస్థీకృతమైన విధానం, ఈ నిధుల అక్రమ వినియోగం నాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది. ఇదిగో ఈ లిక్కర్స్ తయారు చేసే విధానంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న అధినాయకులు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాబోతూ ఉంది. 20 రూపాయలు కూడా అది స్పిరిట్ ఇది కానీ దాన్ని 200, 220 దాన్ని కూడా ఎవరు ఇది తయారు చేసి అమ్మడం, దానికి లెక్కలు లేకుండా ఎవడో సిస్టమ్ ఆపరేటర్స్ దగ్గర గవర్నమెంట్ ఒట్టి క్యాష్ డీలింగ్సే చేయడం వేల కోట్ల అక్రమాలు. బైజూస్ అది ఒక కోట్లు, centralised pooling scheme supply of school material వేల కోట్ల ఇది. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న అధినాయకులు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాబోతూ ఉంది. 20 రూపాయలు కూడా అది స్పిరిట్ ఇది కానీ దాన్ని 200, 220 దాన్ని కూడా ఎవరు ఇది తయారు చేసి అమ్మడం, దానికి లెక్కలు లేకుండా ఎవడో సిస్టమ్ ఆపరేటర్స్ దగ్గర గవర్నమెంట్ ఒట్టి క్యాష్ డీలింగ్సే చేయడం వేల కోట్ల అక్రమాలు. బైజూస్ అది ఒక కోట్లు, centralised pooling scheme supply of school material వేల కోట్ల ఇది. కాబట్టి ఇది వ్యవస్థీకృతమైన లోపాల వల్లే, వ్యవస్థను భ్రష్టు పట్టించినందువల్లే వ్యవస్థను ఈ విధమైన ఇది వచ్చింది. దీనికి ప్రతి డిపార్ట్మెంట్ సరిదిద్ది అన్నీ సక్రమంగా జరిగేట్లు చూడడం. నేను స్వయంగా నేను దిగడం ఏంటంటే మైనారిటీ హక్కుల పరిరక్షణ. మా ప్రాంతంలో నేను ఐజీగా ఉన్నప్పుడు ఐజీ రాయలసీమగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎమ్మెల్సీగా ఉండగా కూడా నాకు చేయలేదు, కానీ ఐజీగా ఉన్నప్పుడు ఈ నంద్యాల స్కూల్స్ కూడా చాలా వరకు మా సోదరుల సహకారంతో, నందవరం నేను చదువుకున్నాను, మీరు వెళ్ళండి, వాళ్ళ సహకారంతో మొత్తం ఆ గోడ కట్టించడం, ఆ స్కూల్ చూస్తే నాకు ఎంతో సంతోషం. నేను కట్టలేదు కానీ ఇదిగో మా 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 సోదరుల సహకారంతో కట్టాం. అది పోలూరులో నేను వెళ్ళినప్పుడు అక్కడ మా ముస్లిం సోదరిమణి ఒక హెడ్ మిస్సెస్ గారు ఉన్నారు. ఆవిడ చెప్పారు, ఇక్కడ మా అమ్మాయిలు చాలా బ్రిలియంట్గా ఉన్నారు సార్, హాకీ ప్లేయర్స్ నేషనల్స్ ఆడుతున్నారు మా అమ్మాయిలు. నేను ఎంతో సంతోషపడి వెంటనే హాకీ స్టిక్ తెప్పించడం, ఆ అమ్మాయిల న్యూట్రిషన్. ఇప్పుడు స్పోర్ట్స్ విధంగా మనం ఈ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎటువంటి అసలు వాళ్ళ ఫండ్ కానీ స్కూల్స్లో స్పోర్ట్స్ మెటీరియల్ కానీ లేదండి, ఇప్పటివరకు లేదు. నేనంటాను స్పోర్ట్స్ మీరు ఎంకరేజ్ చేయాలంటే స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చి, మేమేం చేశామంటే, నేను ఐజీగా ఉన్నప్పుడు చాలామందితో మాట్లాడి కంప్యూటర్స్ పెట్టించి ఒక సిస్టమేటిక్గా ఒక ఇన్స్ట్రక్టర్ని పెట్టి కంప్యూటర్స్ ట్రైనింగ్ ఇప్పించడం, అది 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 ఒక మంచి పద్ధతి. ట్యాబ్స్ కూడా ఇచ్చి ఉండొచ్చేమో కానీ అది తర్వాత తర్వాత ఊరికనే ఇంగ్లీష్ మీడియము ఎస్, కానీ ఇప్పటికీ గవర్నమెంట్ స్కూల్స్ యొక్క సంఖ్య పడిపోతూ ఉంది రాను రాను. ప్రతివాడు ఈ 15,000 తీసుకోవడం, ఇంకొక ఏదో యాడ్ చేసుకోవడం, ప్రతివాడు ఇంకా అప్పుల్లో మునిగిపోతున్నాడు ప్రైవేట్ స్కూల్స్కి పోయి. సో ఇది నేను చెప్పేది ఏంటంటే వ్యవస్థీకృతంగా పాలన చక్కదిద్దాలి. అనుభవం ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పరిణతి చెందిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అన్ని హక్కుల పరిరక్షణకు ముఖ్యంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ కట్టుబడి ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగస్తుల ప్రతి వాళ్ళు ఈ పని మానేసి యాప్ల మీద టీచర్లు చదువులు మానేసి ఇదిగో ఈ వాళ్లకు ఇప్పుడు టీచర్లే ఎందుకు పని చేయించాలి? మీరు సెంట్రల్ పూలింగ్ చేస్తున్నారు, ఇసుక కొంటున్నారు, బల్లలు కొంటున్నారు, ఇది కొంటున్నారు, అన్నీ బాగానే ఉంది. దానికి టీచర్లు ఎందుకు పని చేయాలి? ఈ పంచాయతీరాజ్ సిస్టంలో రోడ్లు ఇచ్చినట్టు వాళ్ళు ఇచ్చినట్టు వాళ్ళు బిల్డింగ్లు కట్టొచ్చు కదా, దానికి టీచర్కి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నేను అనుకోవడం అది ఒక కక్ష సాధింపు. 2022లో ఏదో స్ట్రైక్లో పాల్గొన్నారు కాబట్టి కక్ష సాధిస్తున్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంది. నేను ఒక టీచర్ కొడుకు బాధపడుతున్నాను, ఎందుకంటే ఒక టీచరు రోజుకు 2 గంటలు ఈ యాప్ల మీద ఉంటే ఆయన ఏమి ఆయన మైండ్ పనిచేస్తుంది, ఏం చదువు చెప్తాడు ఆయన? కాబట్టి ఇవన్నీ లోపాలు. నేనేమంటున్నా అంటే ఓకే, నాడు నేడు బిల్డింగ్ కట్టండి, ఇవ్వండి ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కో ఒక పంచాయత్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఇవ్వండి, ఇచ్చి కట్టించండి. అదేముంది, మీరు పూలింగ్ లేదు, మీరు ఇసుక కొని మీరు సప్లై చేస్తున్నారు, సిమెంట్ మీరు సప్లై చేసి నువ్వు కట్టు, గౌండా నువ్వు తెప్పించుకో, నువ్వు ఏమన్నదా మళ్ళీ యాప్లో 3 రోజుల్లో ఆయన ఎవరో ఒక సెక్రటరీ గారు కూడా పెట్టారు, ఆయన DO కూడా టీచర్ ముందు తిట్టేస్తున్నాడు. ఇది అవమానకరమైన పద్ధతులు. ఇప్పుడు ఇవన్నీ ఈ ఈ ఈ ఎక్సెస్ అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో, నిధుల దుర్వినియోగం ఏదైతే ఉందో ఇదన్నీ ఆపేస్తే టీచర్లకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, తర్వాత ఓవర్సీస్ ఏదైతే మంచి మంచి స్కీములు, ఆడపిల్లల పెళ్లిళ్ళకు కానీ ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. తర్వాత ఎవరికైతే డిఎల్ రాని పరిస్థితి ఉంది అవి కూడా ఇచ్చేయచ్చు. మా పోలీస్ వాళ్లకు అసలు ఎన్నో ఇంక్రిమెంట్లు, ఇది మన వాళ్లకు ఏదైతే కఠిన విధులకు ఇచ్చే ఆ యొక్క ఫండు అవన్నీ స్టాప్ చేశారు. తర్వాత శాలరీస్ ఇది చేసేది, శాలరీస్ మనం ఇది చేస్తే దాన్ని ఇది చేసేది అన్నీ ఆపేశారు. సరెండర్ లీవ్లు ఆపేశారు. డిఏలు ఇంతవరకు ఇవ్వలేదు. ఏదో ఎలక్షన్లకు ముందు ఏదో ఇచ్చారు, మళ్ళీ ఏదో కోడ్ వచ్చిందని ఏదో ఆపేసి ఉంటారు. కాబట్టి ఇవన్నీ వచ్చి ఉండేవి అంటాను నేను. ఇవన్నీ ఎందుకు రాలేదు అంటే వ్యవస్థల లోపాలు. తర్వాత ఒక ముఖ్యమంత్రి ఏం చేయాలంటే మీరు ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చారు, బస్ యాత్ర చేస్తున్నారు, సంతోషం. కానీ ఒక ఫీడ్బ్యాక్ అనేది ఉండాలి. ఎమ్మెల్యేస్ని పిలిపించుకోవాలి, నాయకులను పిలిపించుకోవాలి, అప్పుడప్పుడు వెళ్ళాలి. టీచింగ్ వ్యవస్థ ఎలా ఉంది, మైనారిటీస్ వ్యవస్థ ఎలా ఉంది, పబ్లిక్లో ఏమనుకుంటున్నారు, ఏ విధంగా మనకు రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి. రెండవది మరీ ముఖ్యంగా ఇప్పుడు పెన్షన్ ఇవ్వాలండి. ఫస్ట్ నాడు ఒక ఎలక్షన్ కమిషన్ ఇదిగో వాలంటీర్ వ్యవస్థను దుర్వినియోగం అవుతామని చెప్పారు. అది ఎంతసేపు వార్డు మెంబర్ లేడా? మీరు సర్పంచ్ వ్యవస్థను, తర్వాత ఈ వ్యవస్థలను మొత్తం సర్వనాశనం చేశారు. సర్పంచ్, వార్డు మెంబరు, ఇంకా మీరు కావాలంటే అంగన్వాడీలు, ఇంకా ఏదైనా ఆశా వర్కర్లు, ఇంకెవరైనా తీసుకోండి ఈజీగా. లేకపోతే ఇది షో కాకపోతే ఇంకేమిటి, మంచాల మీద తీసుకోవడం, జనాలను చంపేస్తున్నారంటే ప్రభుత్వమే కారణం దానికి. ఈసీ దీన్ని సీరియస్గా తీసుకోవాలని కూడా నేను కోరుతున్నాను. మీరు ఎందుకు మంచాల మీద తీసుకెళ్తున్నారు నాకు అర్థం కాని పరిస్థితి. నేను కూడా 4.5 ఏళ్ళు ఆ నియోజకవర్గం ఉండి వచ్చాను. అసలు నాకు వదిలేస్తే ఒక్క రోజులో ఫస్ట్ సెకండ్లలో మొత్తం పెన్షన్లు ఇవ్వచ్చు. ఎందుకు ఆ ముసలోళ్ళు ఆఫీస్ వరకు సచివాలయ వ్యవస్థ మీరు పెట్టారు, సంతోషం. వాలంటీర్ వ్యవస్థ మీద కొన్ని ఆరోపణలు వచ్చేటట్లు మీరే చేశారు, ఈ ప్రభుత్వమే చేసింది. మొత్తం ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను సర్వనాశనం చేశారు. అన్ని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, వాళ్ళను తర్వాత వాళ్ళ నిధులు లేకుండా ఒక్క రోడ్డు కానీ, ఒక్క చిన్న అసలు మురుగు కాలువ తీయలేని పరిస్థితి సర్పంచులు ఉన్నారు. మొత్తం ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చిన నిధులు లేవు వాళ్ళ దగ్గర. సో వాళ్ళు చేతులు కట్టుకొని ఉన్నారు, ఒక తోలుబొమ్మలాగా పాపం వాళ్ళని కూర్చోబెట్టారు. సర్పంచ్ని పిలిచి, వార్డు మెంబర్కి పిలిచి, అక్కడ ఇప్పుడు టౌన్ ఉందనుకోండి
ఫైనల్గా ఫైనల్గా చెప్తుంది.
నంద్యాలలో వార్డ్ కౌన్సిలర్ ఉంటాడు. కౌన్సిలర్లు, మున్సిపల్ డిపార్ట్మెంటు, ఇంకా డిపార్ట్మెంట్ కలిసి ఖచ్చితంగా ఒక్కొక్క వార్డులో 2 రోజుల్లో మొత్తం ఇచ్చేయచ్చు. మున్సిపల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆ తర్వాత అంగన్వాడీలు వాళ్ళు వీళ్ళు కలిపి మనం తీసేయచ్చు, అది అందులో ఒక సమస్య ఉంది.
ఫైనల్గా.
సరే, టు సమప్, నేను నన్ను హిందూపురంలో అభ్యర్థిగా నిలబెట్టనందుకు కాదు, ఒక మీరు తొలగించినప్పుడు అమర్యాదకరంగా నాకు చెప్పకుండానే ఒక వ్యక్తిని పిలిపించి ఇంకా చెప్పకనే నువ్వు వెళ్ళిపో అని చెప్పడం. రెండు, ఒక అధికారిగా మైనారిటీ కమిషనర్గా సెక్రటరీగా పనిచేసి తర్వాత వక్ఫ్ బోర్డ్ స్పెషల్ ఆఫీసర్ పనిచేసి నా నుంచి ఒక మైనారిటీ కోసం ఏం చేయాలి అనేది వాళ్ళు చేయకపోవడం, నన్ను పిలిచి కనీసం అడగకపోవడం, ఇది రెండవది. మూడవది, మా రాయలసీమ ప్రాంతానికి తర్వాత ఒక పోలీస్ పరంగా నేను పోలీస్ వాళ్ళకు కూడా ఏం చేయగలను, చేద్దాం మంచి అని అనుకుని ఒక పరిణతి చెందిన తర్వాత ముస్లిం హక్కుల పరిరక్షణ మెయిన్. ఇవి అపోహలు ఉన్నాయి కొన్ని, వీళ్ళు సృష్టిస్తున్నారు కూడా కొన్ని గందరగోళం. సో పరిణతి చెందిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మైనారిటీ హక్కుల పరిరక్షణ సంక్షేమం వీరితోనే సాధ్యం. ఒకటి సృష్టించడం, ఒక పొత్తు పెట్టుకున్నారు అని ఇదేదో అయిపోతుందని, సిఏఏ లాంటి చట్టాలు కూడా వాళ్ళ హయాంలోనే అయినాయి. మేము ఇదిగో మా ఫరూక్ అన్న లాంటి అనుభవజ్ఞులు, ఎస్ మైనారిటీ హక్కుల పరిరక్షణ వాళ్ళ సంక్షేమం కోసం ఖచ్చితంగా పరిణతి చెందిన నాయకుడు ఉంటే ఇది సాధ్యం. మీరు దయచేసి మైనారిటీలు కోరుతున్నా, మంచి నిర్ణయం తీసుకోండి. ఇదిగో పరదాల చాటులు ఉండడం కాదు, మాకు పొత్తు లేదు అంటూనే ఏ విధంగా పొత్తులతో నడిపిస్తున్నారు, ఏ విధంగా అని ప్రజలు ఎవరు మైనారిటీ నమ్మే స్థితిలో లేరు. ఎవరు, నేను కూడా I'm not convinced, ఎవరు కన్విన్స్డ్గా లేరు. అటువంటి నమ్మకం ఎవరికి లేదు. ఏదో మేము బీజేపీ లేము అంటే నమ్మే స్థితిలో, మేము వైఎస్ఆర్సీపీని నమ్మే స్థితిలో ముస్లింలు కూడా లేరు, ఇందులో అనుమానం లేదు. కాబట్టి ఈ స్థితిలో మైనారిటీ హక్కుల పరిరక్షణకు వాళ్ళ సంక్షేమం కోసం పరిణతి చెందిన నాయకుడు, రాజనీతిజ్ఞుడు, అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి లాంటి ఒక నాయకుడి దగ్గర చేరితే మంచిది, ఆయన అనుభవం స్టేట్కి మంచిది, వ్యవస్థలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలో 2-3 రోజులు చేరబోతున్నాను.